మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
పొడుగులు బుడుగులకు స్వాగతం. బారిష్టర్ పార్వతీశం ఎపిసోడ్ ఫోర్. నిన్నటి ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నాము? పార్వతీశం మరి ఇంగ్లాండ్లో ఎవరి చేతి అంటూ తినకూడదు, స్వయం పాకం అంటే సొంతంగా వంట చేసుకోవాలి అనుకున్నాడని అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా ఏంటో చూద్దాం. అక్కడ కూడా అన్నం ఎలాగో దొరకదు కదా, రొట్టెలు కాల్చుకు తినవలసిందే కనుక కొంత గోధుమ పిండి, కొంచెం నెయ్యి, రొట్టెలో నంచుకోవడానికి కొంచెం ఆవకాయ, రొట్టెలు కాల్చుకోవడానికి చిన్న అట్ల పెనము, స్టవ్, స్టవ్లో పోసుకోవడానికి కిరసనాయిలు, చిన్న సీసాలో స్పిరిటు. భోజన సామాగ్రి అయిన తర్వాత పడకకు కావలసిన సామాన్లను గురించి ఆలోచించాను. వెళ్ళేది చలిదేశం కదా, కింద పడుకోవడానికి కష్టంగా ఉంటుందని నరసరావుపేట మడత మంచము, దాని మీద పక్కకి నేను మామూలుగా ఉపయోగించుకునే బొంత, ఇంట్లో కుట్టినది, కప్పుకోవడానికి నారింజ పండు రంగు శాలువా, ఇవన్నీ సర్దుకున్నాడు. అయితే ఇక మనం పార్వతీశం వెళ్ళేది ఎక్కడికి? ఇంగ్లాండ్ వెళ్తున్నాడు. మరి ఇంగ్లాండ్లో అన్నం దొరుకుతుందా? వాళ్ళు అన్నమే తినరు కదా, రొట్టెలు బ్రెడ్ తింటారు, బ్రెడ్ జామ్ తింటారు. కాబట్టి నేను రొట్టెలు తయారు చేసుకోవాలి అని చెప్పి చక్కగా కొంత గోధుమ పిండి మూట కట్టుకున్నాడు అనమాట. ఇంకా మరి రొట్టెలు కాల్చుకోవాలంటే నెయ్యి కావాలి కదా. ఈ రోజుల్లో అంటే మనం ఆయిల్తో కాల్చుకుంటున్నాం, ఆ రోజుల్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యితోటి రొట్టెలు కాల్చుకునేవారు అనమాట. అందుకని చపాతీలు చేసుకోవడానికి చక్కగా నెయ్యి రెడీ చేసుకున్నాడు. ఇంకా దాంట్లో నంచుకోవడానికి కొంచెం ఆవకాయ పచ్చడి సిద్ధం చేసుకున్నాడు. ఇంకా రొట్టెలు కాల్చుకోవాలంటే మరి మరి అట్ల పెనం ఉండాలి కదా, ఒక అట్ల పెనం కూడా కొనుక్కున్నాడు. ఇంకా ఒక స్టవ్ కొనుక్కున్నాడు. స్టవ్ అంటే ఈ రోజుల్లో మనకి ఈ గ్యాస్ స్టవ్లు అవి ఉన్నాయి కదా, ఆ రోజుల్లో గ్యాస్ స్టవ్లు అవి ఏమి లేవన్నమాట. అందుకని కిరసనాయిల్ స్టవ్ కొనుక్కున్నాడు. అందులో పోసుకోవడానికి కిరసనాయిల్ కూడా రెడీ చేసుకున్నాడు అనమాట. మరి మీ అందరికీ తెలుసు కదా, ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు కిరసనాయిల్ కానీ అంటే కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ తీసుకెళ్తే పోలీసులు అరెస్ట్ చేస్తారనమాట. కానీ ఆ రోజుల్లో పార్వతీశానికి అవన్నీ ఏమీ తెలియదు కాబట్టి ఇంగ్లాండ్ తీసుకెళ్ళడానికి కిరోసిన్ కూడా సిద్ధం చేసుకున్నాడు అనమాట. ఇంకా చిన్న సీసాలో స్పిరిటు, భోజన సామాగ్రి, స్పిరిట్ దేనికి, ఎక్కడైనా దెబ్బలు తగిలితే పెట్టుకోవచ్చు కదా అని. ఇంకా భోజన సామాగ్రి అయిపోయిన తర్వాత పడకకి కావాల్సినటువంటి సామాన్లు ఏంటా అనుకున్నాడు అనమాట. అనుకుని ఆలోచించాడు. మరి వెళ్ళేదేంటి? చలిదేశం. మరి అదే భారతదేశంలో అనుకోండి, చక్కగా ఆరు బయట అయినా సరే ఒక చాప వేసుకుని హాయిగా పడుకోవచ్చు. కానీ చలిదేశం కదా, పడుకోవాలంటే కష్టం కదా అనుకుని ఏం చేశాడు, ఒక మడత మంచం కొనుక్కున్నాడు అనమాట. మడత మంచం అంటే ఫోల్డింగ్ మంచం అనమాట. అవసరమైనప్పుడు వేసుకుని తర్వాత ఫోల్డ్ చేసి పక్కకు పెట్టేసుకోవచ్చు. అలాంటి మంచం కొనుక్కున్నాడు. దాని మీద వేసుకోవడానికి ఒక బొంత, బొంత అంటే ఏంటంటే పూర్వం ఆడవాళ్ళు ఏం చేసేవారంటే పాత చీరలు ఉంటాయి కదా, ఆ చీరలన్నీ ఒకదాని మీద ఒకటి వేసి ఇంత పొడుగు సూదితోటి దారంతోటి కుట్టేవారనమాట. ఇంత మందాన్న ఒక చిన్న సైజు పరుపులాగా తయారయ్యేది. ఆ బొంతకు ఆ బొంత ఎక్కడైనా ఎక్కడ కావాలంటే అక్కడ, మంచం మీద కావాలన్నా, కింద కావాలన్నా, చాప మీద కావాలన్నా, ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకునేవారు అనమాట. అందుకని ఆ బొంత కూడా సిద్ధం చేసుకున్నాడు. ఆ తర్వాత చలిదేశం కాబట్టి కప్పుకోవడానికి ఒక నారింజ పండు రంగు శాలువా కూడా సిద్ధం చేసుకున్నాడు అనమాట. ఇవి కాక ఇంకా ఏమి అవసరం ఉంటవా అని ఆలోచించగా మామూలుగా పగలు కూర్చోవడానికి తుంగచాప తీసుకువెళ్తే బాగుంటుందని తోచింది. ఇంకా ఎంతసేపు ఆలోచించినా తీసుకువెళ్ళవలసినవి ఏమీ కనపడలేదు. ఇదంతా చూసి కొందరికి చాదస్తముగా కనపడవచ్చు, కానీ వెళ్ళేది దూరదేశము, ఏ చిన్న వస్తువు మర్చిపోయినా అక్కడ ఇబ్బంది పడవలసి వస్తుందని మొట్టమొదటి నుంచి ఎక్కువ జాగ్రత్త కలవాడని కనుక చాలా దూరాలోచన చేసి ఇవన్నీ తీసుకుని వెళ్ళాను. ఇక ఈ వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఎక్కడైనా కూలివాడు దొరికినా దొరకకపోయినా నేను తీసుకువెళ్ళడానికి తేలిగ్గా ఉంటుందని చిన్న సీనారేకు పెట్టి చేయించి బంతి పువ్వు రంగు వేయించినాను. ఈ సామాగ్రి అంతా జాగ్రత్తగా పెట్టెలో సవరించుకుని శుభదినం నిశ్చయించుకుని వర్జం లేకుండా చూసుకుని శకునం మంచిదయ్యే వరకు వాకిట్లో కూర్చుని బండి ఎక్కి పడవల రేవుకు వెళ్ళాను. ఇక పార్వతీశం ఇంగ్లాండ్ తీసుకెళ్ళడానికి ఇంకేం అవసరం ఉంటాయబ్బా అని ఆలోచించాడనమాట. ఆలోచిస్తే సరే రాత్రిపూట అంటే నేను మడత మంచం వేసుకుని పడుకుంటాను, మరి పగలు కూర్చోవాలంటే ఎట్లా అనుకుని ఒక తుంగ చాప కొనుక్కున్నాడు అనమాట. అంటే ఈ రోజుల్లో మనకి సోఫాలు, కుర్చీలు ఇవన్నీ ఉన్నాయి కదా, పైన కూర్చుంటున్నాం. కానీ పూర్వకాలం ఎలా ఉండేదంటే మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మంచం మీద నడుము వాల్చేవారు. రాత్రి నిద్రపోయేటప్పుడు మాత్రమే మళ్ళీ మంచం ఎక్కి పడుకునేవారు అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు మంచం ఎక్కి నిద్రపోవడం అనేది చేసేవాళ్ళు కాదు. అది చాలా తప్పుగా భావించేవారు అనమాట. కేవలం నిద్రపోవడానికి మాత్రమే మంచం మీద పడుకునేవారు. మరి మిగిలిన సమయంలో ఏం చేసేవారు? చాప, ఈ తుంగ చాపలు అందరింట్లోనూ ఉండేవి. తుంగ చాప వేసుకుని నేల మీద కింద కూర్చునేవారు. ఇంకా నేలపేటలు ఉండేవి, ఆ నేలపేటల మీద కూడా కింద కూర్చునేవారు అనమాట. అలా ఒక పద్ధతి ప్రకారం ఆ రోజుల్లో అందరూ ఉండేవారు అనమాట. అందుకని పగటిపూట కూర్చోవాలంటే చాప కావాలి కదా అనుకుని ఒక చా ఒక తుంగ చాప కూడా కొనుక్కుని దాన్ని కూడా సర్దుకున్నాడు అనమాట. తర్వాత అనుకుంటున్నాడు, ఇదంతా చూసి నేను సర్దుకుంటున్న వస్తువులన్నీ చూసి మీకు చాదస్తంగా అనిపించవచ్చు, కానీ నేను దూరాలోచన చేస్తున్నాను. ఏ చిన్న వస్తువు మర్చిపోయినా ఇంగ్లాండ్లో నేను ఇబ్బంది పడవలసి వస్తుంది, అందుకే ఇవన్నీ సర్దుకుంటున్నాను అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు అనమాట. అయితే ఇక్కడ దురాలోచన, దూరాలోచన ఈ రెండు చాలా దగ్గరగా అనిపిస్తాయి. దురాలోచన అంటే ఏంటంటే ఎప్పుడు ఎవరిని ఏ విధంగా నష్టపరుద్దామా, ఎవరికి ఏం చెడు చేద్దామా, ఎవరికి ఏం అన్యాయం చేద్దామా, ఎవరిని ఎలా మోసం చేద్దామా అని ఆలోచిస్తే దాన్ని దురాలోచన అంటే చెడు ఆలోచన అంటారనమాట. దూరాలోచన అంటే ముందు చూపు, ముందు జాగ్రత్త అనమాట. ఆ విధంగా మన పార్వతీశం దూరాలోచన కలిగిన వాడు అనమాట. ఆ విధంగా ముందు జాగ్రత్తగా అన్నీ ఆలోచించుకుని ఇవన్నీ సర్దుకున్నాడు. ఇంకా సరే మొదటి నుంచి నేను చాలా జాగ్రత్త గలవాడిని, అందుకని ఇవన్నీ నేను సర్దుకుంటున్నాను అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు అనమాట. తర్వాత మరి చాలా వస్తువులు సర్దుకున్నాడు కదా, మరి ఇవి ఒకవేళ ఇంగ్లాండ్ వెళ్ళిన తర్వాత మరి జాగ్రత్తగా వీటిని తీసుకెళ్లాలంటే ఒక కూలివాడు దొరుకుతాడో దొరకడో, మరి నేను మోసుకోవాలి కదా. మోసుకోవాలంటే ఎలాగా, ఓ చేత్తో చెంబు, ఓ చేత్తో చాప, ఇవన్నీ ఎన్ని రకాల వస్తువులు పట్టుకోవాలంటే కష్టం కదా. అందుకని ఆలోచించి ఏం చేశాడు, ఒక సేనారేకు పెట్టె తయారు చేయించాడు. సేనారేకు అంటే ఏంటంటే అల్యూమినియం పెట్టె అనమాట. తెల్లగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఆ రోజుల్లో అందరిళ్లలోనూ ఇనప పెట్టెలు, ఇనప బీరువాలు, ఈ అల్యూ అల్యూమినియం బాక్సులు ఇవన్నీ కూడా ఉండేవన్నమాట. అయితే ఇది చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఒక పెద్ద పెట్టె తయారు చేసుకుని దానికి బంతి పువ్వు రంగు వేయించాడు అనమాట. బంతి పువ్వు రంగు అంటే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కలర్ అనమాట. చక్కగా పెయింట్ వేయించాడు. వేయించి ఇప్పుడు తను కొనుక్కున్నటువంటి, తను సర్దుకున్నటువంటి ఆ సామాన్లన్నిటిని కూడా ఆ పెట్టెలో సర్దేసుకున్నాడు అనమాట. సర్దేసుకుని శుభదినము నిశ్చయించుకుని, శుభదినం అంటే ఏంటి, మంచి రోజు చూసుకున్నాడు అనమాట. ఈ రోజుల్లో అంటే ఎవరు కూడా మంచి రోజులు అవి చూసుకోవట్లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఏ పని పడితే ఆ పని ఎలా పడితే అలా చేస్తున్నారు. కానీ పూర్వం ఎక్కడికైనా బయలుదేరాలన్నా, ఏదైనా ఒక పని చేయాలన్నా మంచి రోజు, మంచి టైము అన్నీ చూసుకునేవారు అనమాట. ఆ విధంగా ఒక మంచి రోజు చూసుకున్నాడు, వర్జం లేకుండా చూసుకున్నాడు, శకునము కూడా చూసుకున్నాడు. అంటే బయటకి గేటు దాటి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎవరు ఎదురొస్తున్నారా అని చూస్తారనమాట. అంటే ఉదాహరణకి ఎవరైనా పెళ్ళి కాని అమ్మాయిలు ఎదురొస్తున్నారనుకోండి, అది మంచి శకునం అంటారు. అలాగే పుణ్యస్త్రీలు ఎదురొస్తున్నారనుకోండి, అది మంచి శకునం అంటారు. అలాగే పూలు, పండ్లు ఇలాంటివి ఎదురొచ్చినా సరే మంచిది అంటారు. అదే కట్టెల బండి ఎదురొచ్చింది అనుకోండి మంచిది కాదంటారు. పిల్లి ఎదురొచ్చింది అనుకోండి మంచిది కాదంటారు. అలాగా మంచి శకునం, చెడు శకునం అని చెప్పి చూసుకునేవారు అనమాట. ఆ విధంగా శకునం కూడా చూసుకుని మొత్తానికి ఒక బండి ఎక్కి పడవల రేవుకు వచ్చేసాడు అనమాట. ఆ రోజుల్లో ఏంటి, ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలంటే నడవనన్నా నడవాలి, లేదంటే ఎడ్ల బండి ఎక్కాలి, లేదా జట్కా బండి అంటే గుర్రపు బండి మీద ప్రయాణం చేసేవారు అనమాట. ఆ విధంగా పడవల రేవుకు చేరుకున్నాడు. మొగలుతుర్రు, నరసాపురము ఇంకా చుట్టుపట్ల గ్రామములు రెండు మూడు తప్ప ఎన్నడూ ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళిన వాడిని కాను. ఇంతకాలము నరసాపురంలో ఉన్నా ఎప్పుడూ పడవలైనా ఎక్కవలసిన అవసరం లేకపోయింది. ఇవాళ పడవలో కూర్చుని వెళ్తూ ఉంటే మహా సరదాగా ఉంది. స్టీమర్ మీద వెళ్ళడమైనా ఇంతే కదా అనుకున్నాను. రాత్రి దారిలో మినపరొట్టే సాతాడించిన శనగలు కొరుక్కు తింటూ ఇంగ్లాండ్లో మినపరొట్టు ఉంటుందా ఉండదా అని ఆలోచిస్తూ ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఏ విధంగా దేశోపకారం చేద్దామా అనుకుంటూ నిద్రపోయినాను. తెల్లవారేసరికి పడవ నిడదవోలు చేరింది. ఇకపోతే పాపం మన పార్వతీశం ఏంటి, ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. తన చుట్టుపక్కల ఊర్లలో ఒక రెండు మూడు ఊర్లు మాత్రమే ఎప్పుడన్నా చుట్టాలింటికి అది వెళ్ళాడు తప్ప ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. ఇంతవరకు పడవ కూడా ఎక్కలేదన్నమాట. అందుకని ఈయన ప్రయాణం గురించి ఆలోచించుకుంటూ మొత్తం మీద చేరుకున్నాడు పడవల రేవుకి. ఒక పడవెక్కి కూర్చున్నాడు అనమాట. అయితే ఆ పడవ ప్రయాణం అంటే ఈయనకి ఎలా ఉందట, చాలా సరదాగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పడవకి నది మీద ప్రయాణం చేయలేదు కదా. ఇంకా ఏమనుకున్నాడు, స్టీమర్ మీద వెళ్ళడం కూడా ఇంతే కదా అనుకున్నాడు. అంటే స్టీమర్ అంటే ఒక పెద్ద ఓడ అనమాట, షిప్ అనమాట. అది ఎక్కడ ప్రయాణం చేస్తుంది? సముద్రం మీద ప్రయాణం చేస్తుంది. ఎప్పుడు పార్వతీశం సముద్రాన్ని చూడలేదు, ఈ ఓడలను కూడా చూడలేదు. అయినా సరే తను చదివినటువంటి సోషల్ పుస్తకం ఆధారంగా ఇవన్నీ ఊహించుకుని ఇంగ్లాండ్ ప్రయాణం అయ్యాడనమాట. ఇక మొత్తం మీద పడవ ప్రయాణం చేసుకుంటూ రాత్రిపూట దారిలో ఏం కొనుక్కున్నాడట, మినపరొట్టె కొనుక్కున్నాడు. ఇంకా సాతాళించినటువంటి శనగలు కొనుక్కున్నాడు అనమాట. మినపరొట్టె అంటే ఏంటంటే మినుములు నానబెట్టి బాగా మెత్తగా పిండి రుబ్బి దాంట్లో ఉప్పుడు పిండి కడిగి కలిపి ఇడ్లీ పిండి తయారు చేస్తారు. దాంతో ఇడ్లీలు తయారు చేసుకుంటారు, ఇంకా రొట్టె తయారు చేస్తారు. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో ఇప్పటికి కూడా శనివారం వచ్చిందంటే అందరి ఇళ్లల్లోనూ సాయంత్రం మినపరొట్టె టిఫినే ఉంటుందన్నమాట. కాకపోతే ఈ రోజుల్లో పలచగా వేసుకుంటున్నారు. ఆ రోజుల్లో ఏంటంటే కట్టెల పొయ్యిలు ఉండేవి కాబట్టి కట్టెల పొయ్యి మీద పెద్ద మూకుడు పెట్టి, చాలా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా, ఇంట్లో చాలామంది ఉండేవారు కాబట్టి ఎంత లావుని మినపపిండి వేసి మినపరొట్టె తయారు చేసేవారు. పైన మళ్ళీ ఒక ప్లేట్ వేసి దాని నిండా నిప్పులేసి సన్న మంట మీద బాగా కాలిస్తే ఒక దిబ్బ రొట్టె మినపరొట్టె తయారయ్యేదనమాట. దాన్ని కేకులాగా ముక్కల్లాగా కట్ చేసి ఒక్కొక్క ముక్క ఒక్కొక్కరికి పెట్టేవారు అనమాట. ఇకపోతే శనివారం వచ్చిందంటే కొబ్బరి పచ్చడి, దేవుడికి కొబ్బరికాయ కొడతారు కాబట్టి కొబ్బరి పచ్చడో ఏదో ఒకటి అందులో పెట్టేవారు అనమాట. ఇప్పటికి కూడా తొంభై శాతం అక్కడ అలాగే ఉంటుందన్నమాట. ఆ విధంగా మినపరొట్టె తిన్నాడు. సాతాళించిన శనగలు, శనగలు అంటే మీ అందరికీ తెలుసు కదా, వరలక్ష్మి వ్రతం రోజున వాయనం ఇస్తారు కదా ఆడవాళ్ళకి. ఆ శనగలు నానబెట్టి ఉడకబెట్టి పోపు పెడితే సాతాళించడం అంటారు. ఆ విధంగా ఈ రెండింటిని కొనుక్కుని తింటూ, అవును ఇంగ్లాండ్లో ఈ మినపరొట్టె దొరుకుతుందా దొరకదా, ఈ శనగలు దొరుకుతాయా దొరకవా అని ఆలోచించుకున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకేం ఆలోచించాడంటే, సరే నేను ఇంగ్లాండ్ వెళ్తున్నాను, బారిస్టర్ చదువుతాను, ఆ బ్రిటిష్ వాళ్ళ గుట్టు మట్టు రహస్యాలు అన్నీ తెలుసుకుంటాను. మరి తిరిగి నా భారతదేశం వచ్చిన తర్వాత ఏ విధంగా దేశోపకారం చేయాలి అంటే దేశానికి మేలు కలిగే విధంగా ఒక మంచి పని ఏ విధంగా చేయాలి, దేశానికి ఏ విధంగా సహాయం చేయాలి, ఏ విధంగా స్వాతంత్రం రప్పించాలి, ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టాలి అని అవన్నీ ఆలోచించుకుంటూ ఆయన హాయిగా నిద్రపోయాడు అనమాట. తెల్లవారేసరికి పడవ నిడదవోలు చేరింది, నిడదవోలుకు చేరుకుందనమాట. మరి విన్నారు కదా, మరి ఆ తర్వాత ఏం జరిగింది, పార్వతీశం ఏం చేశాడు అనేది తర్వాత ఎపిసోడ్లో వివరించి చెప్తాను. మరి పొడుగులు బుడుగులు, మీకు బారిస్టర్ పార్వతీశం నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.